హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈవినింగ్ స్నాక్ రెసిపీ. రోజు మనం తెగ హడావుడి పడిపోతూ ఉంటాం కదా, ఈవినింగ్ టైంలో స్నాక్ ఏం చేయాలని. అతి తక్కువ నూనెతో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ స్నాక్ అనేది రెడీ చేసేయండి. చాలా తక్కువ టైంలో తక్కువ నూనెతో ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ స్నాక్ అనేది సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా ఈ స్నాక్ కోసం అని తరిగి పెట్టుకున్న 2 ఎల్లుల్లిపాయలు, అలాగే గుండ్రంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఉడికించి పక్కన పెట్టుకున్న 3 ఆలుగడ్డలు. చూడండి, ఇలా తుంపితే చక్కగా ఇలా మెత్తగా ఉడకాలన్నమాట. అట్లా ఉడికిన ఆలుగడ్డలు తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే తురుము పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, వీటన్నిటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి అనేది తీసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ మీరు 1 టీ స్పూన్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కాచిన నూనె వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా నూనె వేయడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి ఈ స్నాక్ అనేది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా నూనెలో బాగా కలిపేయండి. ఇలా కలిపేసి కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మొత్తం కూడా పిండి ముద్దలా కలపండి. మనం చపాతీ పిండి అయితే ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేయండి మొత్తం అంతా కూడా. ఎక్కడా ఉండలు గడ్డలు లేకుండా పిండి మొత్తం కూడా బాగా కలిసిపోవాలి. ఇది చూడండి, పిండి అనేది ఇలా మెత్తగా కలపాలన్నమాట. ఇలా మెత్తగా కలిపిన తర్వాత ఇలా క్రష్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా పిండి అంతటినీ కూడా ఒక 10 నిమిషాలు మర్దన చేయండి. ఇలా మర్దన చేయడం వల్ల మనకి స్నాక్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఎక్కువ సమయం మనకి క్రిస్పీగా ఉంటుంది అనమాట, మెత్తపడకుండా. ఇప్పుడు ఈ పిండిని మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. అలా పక్కన పెట్టడం వల్ల పిండి అనేది ఇంకా స్మూత్గా వస్తుంది. పిండి నానే లోపల గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ బౌల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదండి. ఇప్పుడు వాటిని ఇందులో వేసుకుందాం. జీలకర్ర వచ్చి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను నేను. అలాగే తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుని ఇందులోనే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా వేసుకున్నాం. వీటిని దోరగా వేయించేసుకోవాలి. ఈ ఆయిల్లో గట్టి పెట్టి కలుపుకుంటూ ఇలా దోరగా వేయించుకున్నాము. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత బంగాళదుంపలు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా చితిపేయండి. ఇలా చితిపేసి ఉల్లిపాయ పచ్చిమిర్చిలు వేసేయండి. ఇలా వేసేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మనకి ఎలాగో ఆల్రెడీ ఉడికినాయో కాబట్టి ఒక 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుని అల్లం వెల్లిపాయ పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు కూడా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, పసుపు వచ్చేసి హాఫ్ టీ స్పూను, కారం వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. మీరు కారం తక్కువ తినేవారైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి.
ఎందుకంటే పచ్చిమిర్చి అనేది మనం ఆల్రెడీ యాడ్ చేసాం కాబట్టి. ఇందులోనే ధనియా పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, జీలకర్ర పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకుందాము. ఈ కారం మొత్తం కూడా ఈ చాటుకు పట్టేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో లాస్ట్గా గరం మసాలా వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. గరం మసాలాను కూడా ఒకసారి కలుపుకొని లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వేగనిచ్చి తిప్పేసి పక్కన పెట్టేయండి. ఇది చల్లారుతూ ఉంటుంది కదా. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్ద ఒక 10 నిమిషాలు నాననిచ్చాం కదా, చూడండి ఎంత మెత్తగా స్మూత్గా అయిందో. ఇలా స్మూత్గా అయిన ఈ చపాతీ ముద్దను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఫ్లోర్ పైన పిండి అనేది కొంచెం చల్లుకుందాము. కొంచెం ఎక్కువగానే చల్లుకోండి, ఎందుకంటే ఫ్లోర్ కంటుకోకుండా ఉంటుంది. ఇలా చల్లిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చపాతీ మొత్తం కదండి, దాన్ని తీసుకొని 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. మీరు ఒకదాన్నే రుద్దొచ్చు, కానీ మందం అయిపోతాయి. అందుకే ఇలా 2 పార్ట్స్ కింద డివైడ్ చేసుకున్నారంటే మీకు కొంచెం పలచగా వస్తాయి. ఇలా చేసుకున్న ఈ చపాతీ ముద్దని ఇప్పుడు మనం ఫ్లోర్ పైన పెట్టేసి పిండి మొత్తాన్ని కూడా దీనికి అంటేటట్టు పెట్టుకుందాం. ఎందుకంటే మనం చపాతీ కర్రకి పిండి అంటుకోకుండా చపాతీ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే చపాతీ కర్ర తీసుకొని ఇలా పొడవుగా చేయండి ముందు. ఇలా చేసిన తర్వాత ఇలా మరలా ఇంకొక వైపు తిప్పుకొని ఇలా వెడల్పుగా చేయండి. ఇలా చేసిన తర్వాత మరలా ఇలాగా పొడవుగా చేయండి. మనం ఎంత పలుచగా అయితే రుద్దుకొని మనం ఎన్ని మడతల మీద చేస్తామో అంత పలుచగా అన్ని పొరలుగా మనకి ఈ స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం ఇక్కడ ఎక్కువ టైం పడుతుంది, అలాగని కంగారు పడొద్దు, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఇలాగ వచ్చింది కదా, ఇప్పుడు దీన్ని మనం మడత పెట్టుకుందాం. ఇలాగా ఒక మడత వేసిన తర్వాత ఇంకొక మడత ఇలా వేసేయండి. ఇలా వేసేసి పైన ఇంకొక మడత వేసి ఇప్పుడు మొత్తం ఇలాగా చపాతీని పలచగా చేసుకుందాం. ఇలా చేయడం వల్ల మనకి పొరల పొరలుగా వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా ఇలా పొడవుగా పలచగా చేసేయండి, ఎక్కడ మందం లేకోకుండా కూడా ఎటువైపునా కూడా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ చివరి కొంచెం పిండి అనేది వేసి మరలా చపాతీ కర్రతో మరలా రుద్దండి. ఇంకొకసారి ఇదిగో చూడండి, ఈ చివర మనకి కొంచెం అడ్జస్ట్ అనేది ఎక్కువ ఉంది కదా, దాన్ని ఇలా మడత పెట్టేయండి. అటువైపున ఇటువైపున కూడా మడత పెట్టేయండి. ఇలా మడత పెట్టేసి ఇప్పుడు మనం పొడవుగా చేసేసుకుందాం. పొడవుగా ఇలాగా మనకి ఎంత పలచగా అయితే వస్తుందో అంత పలచగా రుద్దేయండి. ఇలా పలచగా రుద్ది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కూర ఉంది కదండి, ఆ కూరని ఇలా దీనిపైన వేసేసి పలచగా ఇలా పరిచేయండి. మీకు తిక్కగా కావాలి అంటే తిక్కగా కూడా వేసుకోవచ్చు, లేదా కొంచెం పలచగా కావాలంటే పలచగా అయినా సరే వేసుకోవచ్చు. కొంచెం యాడ్ చేసుకొని ఇది మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకోకుండా ఈ కూర అంతటిని కూడా ఇలా కవర్ చేసేయండి. మనకి ఇన్ని పొరలు ఎందుకు చేశానా అని మీకు డౌట్ రావచ్చు, ఇంత టైం తీసుకుని. ఎందుకంటే మనకి ఈ స్నాక్ని మనం ఫ్రై చేసినప్పుడు పొరలు పొరలుగా చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అలా ఉంటే. ఇదిగోండి, ఇప్పుడు అది మొత్తం కూడా ఒకవైపు కవర్ చేసుకున్న తర్వాత పల్చగా రుద్దండి. పైన మాత్రం లైట్గా పైన వరకు ఇలా పల్చగా రుద్దితే సరిపోతుంది. ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేశాను ఈ సైజులో. మీకు ఇలా పొడవుగా కట్ చేయడం వల్ల పిల్లలు తినేటప్పుడు పట్టుకొని తినడానికి అలాగే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలా పొడవుగా కట్ చేశాను. ఇప్పుడు ఇలా మొత్తం పీసెస్ అన్నిటినీ కూడా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకొని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాము. చూడండి, మీకు ఒక పీస్ అనేది చూపిస్తాను నేను. మనకి పైన ఏమో ఇలాగా పొరలాగా ఉంటుంది, లోపల కర్రీ అనేది ఉంటుంది. పైన కరకరలాడుతూ లోపల క్రిస్పీగా క్రంచీగా టేస్టీగా కర్రీ అనేది ఉంటుంది. చాలా బాగుంది కదా. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా ప్లేట్లోకి పెట్టేయండి. ప్లేట్లోకి పెట్టేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకున్నారంటే ఆరితే మనకి ఇంకా క్రంచీగా ఉంటుంది. అప్పటికప్పుడైనా మీరు ఫ్రై చేసేసుకోవచ్చు, ఆరే పని కూడా లేదు. వీటన్నిటినీ కూడా నేను ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసాను. ఇలా ప్లేట్లోకి మీకు ముందుగానే చెప్పాను కదండి, చాలా తక్కువ ఆయిల్తో మనం ఈ స్నాక్ అనేది ఫ్రై చేసుకోవచ్చని. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని రెండే రెండు టీ స్పూన్ల వరకు దీనిపైన ఆయిల్ అనేది వేయండి. ఇలా వేసి ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసేయండి. మొత్తం కూడా పాన్ అంతా కూడా స్ప్రెడ్ చేయాలన్నమాట. స్ప్రెడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై అవనివ్వండి. తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం కట్ చేసి తయారు చేసి పక్కన పెట్టుకున్న ఈ పీసెస్ని ఒక్కొక్కటిగా దీనిపైన వేసేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయి, ఎందుకంటే ఈ పొరలు అనేవి చాలా పలచగా ఉంటాయి కాబట్టి. ఇలా ఒక్కొక్క వేసేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. స్లోగా మాత్రమే తిప్పండి. ఇట్లా మనం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే ఇలా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఒక స్పూను ఒక గరిటె తీసుకొని ఇలా స్లోగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా రెండో వైపు కూడా తిప్పి ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఈవినింగ్ స్నాక్ రెసిపీ అనేది చాలా సింపుల్గా చాలా తక్కువ ఆయిల్తో రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈవినింగ్ టైంలో తక్కువ నూనెతో ఇలా స్నాక్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసి ఇచ్చేయండి. అంతే, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు.